శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తి చిన్న ముసిడివాడలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పుష్కరిణికి శంకుస్థాపన. ముఖ్య అతిథులుగా హాజరైన దేవాదాయ శాఖ మాత్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్. చిన్న ముసిడివాడలో ఉత్తరాంధ్ర తిరుమలగా పేరొందిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పుష్కరిణికి శంకుస్థాపన కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా దేవాదాయ శాఖ మాత్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఎండోమెంట్స్ నుంచి దాదాపుగా పద్నాలుగు నుండి పదిహేను వందల కోట్లు ఈ దేవాదాయ అభివృద్ధి కార్యక్రమాలకి మంజూరు చేయడం జరిగిందని, ఇంకా అవసరం అయితే ప్రభుత్వం నుండి మరిన్ని నిధులు తీసుకువచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ప్రతి ఊరిలో ఒక దేవాలయం ఉండాలని, గుడి లేని గ్రామాలు ఉండకూడదని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మూడు వేల ఆరు వందల దేవాలయాలు గుర్తించడం జరిగిందన్నారు. ఒక్కొక్క దేవాలయానికి పది లక్షల రూపాయలు చొప్పున మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు వెచ్చించినట్లు దేవాదాయ శాఖ మంత్రి తెలిపారు.
ఇవాళ మరి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక చరిత్ర, మరి ఇప్పుడు ఆన్ గోయింగ్ వర్క్స్ పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల మీద అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమంలో తలపడడం జరిగింది. ఎందుకంటే సీజీఎఫ్ నుంచి ఒక ఆరు వందల కోట్ల రూపాయల నిధులు వివిధ దేవాలయాలు మరి శతాబ్దాలు తరబడి పురాతనమైన దేవాలయాలు మళ్ళీ పునరుద్ధరించడానికి కానీ, నూతన దేవాలయాలు నిర్మించడానికి కానీ, అక్కడ నూతన దేవాలయాల్లో మరి భక్తులకి సౌకర్యాలు కల్పించడం కల్పించే విషయంలో కానీ పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్రంలో మూడు వేల ఆరు వందల దేవాలయాలు ప్రతి గ్రామంలోనూ ముఖ్యమంత్రి గారి ఆదేశం అంటే గుడి లేని ఊరు ఉండకూడదు, ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక దేవాలయం ఉండాలని ఆదేశించారు. మూడు వేల ఆరు వందల దేవాలయాలు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల ఒక్కొక్క దేవాలయానికి పది లక్షల రూపాయలు ఇచ్చి మూడు వందల అరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు తీసుకొచ్చి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నాం. ఇది కాకుండా ప్రతి దేవాలయం కట్టించడం ఒక ఒక ఎత్తు అయితే అక్కడ ప్రతిరోజు నిత్యం ధూపదీప నైవేద్యాలు జరిగినప్పుడు భగవంతుడు సంతృప్తి చెందుతాడు. అలాగా అటువంటి ధూపదీప నైవేద్యాలు చేయ చేయడానికి ఇప్పటికే ఆరు వేల దేవాలయాల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అర్చక స్వామి బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా బ్యాంకు ద్వారా డీబీటీ ద్వారా పంపిస్తా ఉన్నాం. అలాగే ఈ మూడు వేల ఆరు వందల దేవాలయాలు కొత్తగా ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ అన్నిటికీ కూడా దేవాలయాలు నిర్మిస్తే సరిపోదు, అక్కడ ధూపదీప నైవేద్యం రోజు జరగాలని ఆ మూడు వేల ఆరు వందల దేవాలయాలు కూడా ఈ డిడిఎన్ఎస్ ధూపదీప నైవేద్యాన్ని ఐదు ఐదు వేల రూపాయలు ఎక్స్టెండ్ చేసేలాగా, అంటే దగ్గర దగ్గర ఒక పదివేల ఆలయాల్లో ఈ ధూపదీప నైవేద్యాల స్కీమ్ని అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గుళ్ళోనూ కూడా దైవారాధన అలాగే ధూపదీప నైవేద్యం స్వామివారికి కానీ అమ్మవారికి కానీ అక్కడ అన్ని రకాలుగా కూడా సంతృప్తి కలిగేలాగా చేయాలని ఒక మంచి తలంతో ముందుకెళ్తున్నాం. ఇవాళ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అయితే రెండు వందల ఇరవై ఐదు కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమం చేస్తాం. శ్రీశైలంలో అయితే రెండు వేల రెండు వందల పదిహేను కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మన సింహాచలం వరాహలక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయంలో యాభై కోట్లతోటి మన ప్రసాద్ స్కీమ్లో వచ్చిన నిధులతోటి అభివృద్ధి చేస్తున్నాం. సత్యనారాయణ స్వామి వారి ఆలయం అన్నవరంలో ఒక యాభై అరవై కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ద్వారకా తిరుమలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాణిపాకంలో ఒక నలభై కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిధులు ఈ దేవాలయాల నిమిత్తం, భక్తుల సౌకర్యాల నిమిత్తం అన్ని రకాలు కూడా మనం అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఇది ముఖ్యమంత్రి గారి సంకల్పం. ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, భగవద్ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి అని ఆయన విశ్వాసం. ఆయన చేసే ప్రతి కార్యక్రమం ఆయన ఆయన ఎంతో చిత్తశుద్ధితోటి, ఆయన దూరదృష్టితోటి మరి రాజకీయాల్లో మరి తలపండిపోయిందని లేకపోతే మేము సీనియర్లు అని చెప్పుకునే వాళ్ళకి వాళ్ళకి అంతుపట్టని ఆలోచన అయింది. అంత సమర్థవంతంగా పరిపాలనా విధానంలో దేశంలోనే ఒక ఐకాన్ లాగా ఆయన నిలవటం, మరి వాళ్ళ పరిపాలనలో పారదర్శక తీసుకురావటం, ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్లే విషయంలో అసలు ఆయన తీసుకున్న నిర్ణయం, ఈ పరిపాలనా విధానం గ్రామ స్వరాజ్యం ఇవాళ దేశానికి ఆదర్శంగా ఉంది. ఆయన ఇన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత అభివృద్ధి చేసినా, ఇంత సంక్షేమ పరిపాలన ద్వారా కోటి అరవై రెండు లక్షల మందికి ఈ పథకాలు అందించిన వాళ్ళ రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు డైబిటీ డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ఒక నూట ఒక వెయ్యి ఒక లక్ష కోట్లు నాన్ డీబీటీ ద్వారా ఇచ్చిన ఈ క్రెడిట్ అంతా ఎన్ని జరగ అమలు జరగడానికి ఆ దేవుడి దయతోటి ఇవన్నీ జరుగుతున్నాయని ఎంతో మరి హంబుల్గా చెప్పడం అన్నది చాలా గొప్ప విషయం. ఆయన అందుకనే ఆయనకి భగవద్ అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే ఈ ఆయన ఈ నవరత్నాల పేరుతోటి ఈ సంక్షేమ పరిపాలన అమలు చేస్తానంటే ఆ రోజున అందరూ కూడా వ్యాఖ్యానాలు చేశారు. ఇది జమ జరిగే పని కాదు, ఈ పథకాలన్నీ అమలు చేయాలంటే రాష్ట్ర బడ్జెట్ కాదు కదా, దేశ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పుకున్న సందర్భం. ఇవాళ ఆయన సమర్థవంతంగా అమలు చేస్తారు.